Hello everyone, welcome back to my new vlog. So అందరు ఎలా ఉన్నారండి? అండ్ ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాము. And once again thank you so much to all అన్నమాట. నా వీడియో చూసినందుకు, నన్ను ఆదరిస్తున్నందుకు, లక్కీ పాపను బ్లెస్ చేసినందుకు వన్స్ అగైన్ అందరికీ పేరు పేరున thank you so much. And friends, ఇవాళ వీడియో వచ్చేసి సో రైసా ఇంతకు ఎక్కడికి వెళ్తుందా అని చెప్పేసి అనుకుంటున్నారా? అయితే రైసా నువ్వు ఒక్కదానివే వెళ్తున్నావు, మరి ఎవరు వెళ్తున్నారు, లక్కీ తల్లి ఎక్కడుందని చెప్పేసి అందరికీ డౌట్ వస్తుంది. అన్నీ కూడా ఈ వీడియోలో అయితే తప్పకుండా క్లారిటీ ఇచ్చి అన్నీ షేర్ చేసుకుంటాను. అండ్ ఇంకా Hyderabad లో అయితే ఒక ఫంక్షన్ ఉందండి. సో ధోతి ఫంక్షను. సో ఇంకా మా వారి క్లోజ్ ఫ్రెండ్ అన్నమాట. సో ఇంకా తప్పకుండా వెళ్ళాల్సిన ప్రోగ్రామ్ ఇదైతే. అందుకని ఇంకా నేను మా వారైతే వెళ్తున్నాము. ఇంకా పిల్లలు ఇద్దరైతే ఇంటి దగ్గరే ఉన్నారు. సో పిల్లల్ని కూడా ఎవరు చూసుకుంటున్నారు అంటే ఇంకా ధీరజ్ అంటే ఇంకా ఉంటాడు, లక్కీనైతే తమ్ముడు ఇంకా చూసుకుంటున్నారు, మా అన్నయ్య కూడా ఉన్నాడు అన్నమాట. ఇంకా చూసుకుంటామంటే ఒక ఇంకా అవుట్స్ ఇంకా ఆ సర్కిల్లోనే రింగ్ రోడ్కి ఇంకా బైపాస్ దగ్గరనే కాబట్టి ఇంకా వెళ్ళి త్వరగానే అటెండ్ అయ్యి వచ్చేసామన్నమాట. సో అది ఒక్కటండి, నేనైతే ఒకటైతే గట్టిగా నమ్ముతానన్నమాట. మనకు సమస్య ఉందని అక్కడే ఆగిపోతూ దాన్నే తలుచుకుంటూ కుంగిపోతూ ఉండొద్దని చెప్పేసి నా ప్రతి వీడియోలో షేర్ చేస్తాను. నేను యాక్టివ్గా ఉండడానికి నా మెయిన్ థింక్ వచ్చేసి పాజిటివ్నెస్ అండి. పాజిటివ్ థింకింగ్ కంపల్సరీ అన్నమాట. నాకైతే అది ఇంకా సో చాలా ఎక్కువ అలవాటు అయిపోయింది. అందుకే ఏదైనా కానీ ఆ ప్రాబ్లం నుంచి ఎప్పుడైనా ఎప్పటికప్పుడు బయటపడడానికి ఎక్కువగా ఆలోచిస్తాను నేను. సో అది మొత్తానికైతే ఇంకా నా పాజిటివ్నెస్ అదే అన్నమాట. నువ్వు ఎంత యాక్టివ్గా ఉంటావు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు కదా, సో నా యాక్టివ్నెస్కి కారణం అది. సో అది సమస్య ఉందని ఎవ్వరు నాకనే కాదండి, ఇలాంటి ఎంత పెద్ద సమస్య ఉన్నా కానీ టేక్ it easy అన్నమాట. సో ధైర్యంగా ఎదుర్కోవాలి అది. ఇంకా సో ఇక్కడ మొత్తానికైతే ఫంక్షన్కి అయితే వచ్చేసినాం అన్నమాట. నిజంగా లక్కీ పాప అయితే చాలా బాగుంది. ఇంటి దగ్గర ఎప్పటికప్పుడు ఫోన్ చేసుకుంటూ ఉంటాము. సో వెంటనే ఇంకా త్వరగానే అటెండ్ అయ్యి ఇంకా మేము వచ్చే వరకే టూ త్రీ త్రీ ఓ క్లాక్ అలా అయింది. ఇంకా టెంపుల్లో కొంచెం ప్రోగ్రామ్ ఉండింది కదా, చూపించాను కదా షార్ట్ వీడియోలో. సో ఆ ప్రోగ్రామ్ ఉండడం వల్ల ఇంకొంచెం లేట్ అయింది. ఇంకా వచ్చే వరకు అయితే టూ థర్టీ అలా అయిపోయింది. ఇంకా వచ్చినాక ఇంకా స్టేజ్ మీద అలా ఫొటోస్ దిగిన తర్వాత నెక్స్ట్ అయితే ఇగో భోజనాలు చేస్తూ ఉన్నాము. బట్ ఇంకా చాలా మా వారికి అయితే చాలా చాలా క్లోజ్ ఫ్రెండ్ అండి. సో క్లోజ్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి క్లోజ్ ఫ్రెండ్. ఇంకా ఇంకా ఫ్రెండ్షిప్ సర్కిల్లో ఉన్నప్పుడైతే తప్పకుండా వెళ్ళాలి కదా. సో అందుకని ఇంకా మొత్తానికైతే ఇంకా అలా వెళ్ళి వచ్చేసాము. అండ్ ఇక్కడ ప్రోగ్రాంలో చూడండి, ఈ పాప డ్యాన్స్ అయితే నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. కొన్ని కొన్నిసార్లు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు నిజంగా నాకు కానీ మా వారికి కానీ ఇలాంటి పిల్లలు డ్యాన్స్ చేస్తూ ఉన్నప్పుడు నిజంగా కళ్ళెంబటి నీళ్ళు వస్తాయండి నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే మా పాప కూడా బాగుంటే ఇలా ఉంటుండేమో అని చెప్పేసి ఎవరినా కానీ ఆ ఏజ్ వాళ్ళు కనిపిస్తే అలా అనిపిస్తుంది అన్నమాట. ఇంకా బాధపడతాం, కొన్ని కొన్నిసార్లు సంతోషపడతాం, బాధపడతాం, ఏదైనా కానీ చెప్తున్నాను కదా, ఏ టైంకి ఆ టైం చేస్తామన్నమాట. బాధపడే టైంకి బాధపడతాం, మళ్ళీ దాని నుంచి వెంటనే కోలుకొని ఇంకా ఎంతో కొంత మైండ్లో అయితే రీఫ్రెష్ చేసుకుంటూ ఉంటామన్నమాట. ఇంకా అలా అలవాటు అయిపోయింది లైఫ్ అన్నాక, ఇంకా అన్నిటికీ అలా అలవాటు అయిపోయాం మేమైతే. సో మొత్తానికైతే ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ అయిపోయింది, అటెండ్ అయిపోయింది. సో ఇంతకీ రైసా మరి వెళ్ళావు కదా, ఫొటోస్ దిగినా చూపించలేదా అని చెప్పేసి మీ అందరికి ఒక డౌట్ రావచ్చు. వీడియో ఎండింగ్లో అయితే ఫొటోస్ దిగిన అన్నీ కూడా వీడియో ఎండింగ్లో షేర్ చేస్తాను, ఒక్కసారి చూడండి.
అది వెంకన్న అడగాలి.
ప్లీజ్ అండి, లాంగ్ వీడియోస్ అసలు చూడట్లేదు. సో షార్ట్ వీడియోతో పాటు లాంగ్ వీడియో చూస్తే అసలు పాపకు ప్రాబ్లం ఏంటిది, అసలు ఏంటిది అని చెప్పేసి కొన్ని కొన్ని మీకు కూడా ఒక క్లారిటీ ఉంటుందన్నమాట. సో అది అందుకనే సో దాంతోపాటు లాంగ్ వీడియోస్ కూడా సపోర్ట్ చేసి చూడండి కొంచెం. అండ్ ఇక్కడైతే ఇంకా ఇంకా బయటికి ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత నిజంగా బయట వైపు అయితే ఈత పండ్లు, ఈత చెట్లు ఉన్నాయండి కొన్ని, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో ఇంకేముంది, ఇంకా ఏరుకొని అలా తినేస్తూ ఉన్నాను.
ఈత పళ్ళు
ఇంకా వాష్ కూడా
ఇగో ఈడ చెట్టు చూడు.
ఈ పల్లెటూరులో దొరుకుతున్నాయి కానీ ఇప్పుడు ఇక్కడ సిటీలో దొరకవట.
చేయలేదన్నమాట అవి, ఇంకా ఫ్రెష్గానే ఉంటాయి కావచ్చు అని చెప్పేసి అలా తింటూ ఏరుకొని తింటూ ఉన్నాను నేనైతే.
పల్లెటూరులో ఏమో లింకాలి మనం.
ఫంక్షన్కి వచ్చి ఈత పండ్లు తింటున్నాం. కానీ చూడడానికి చూడు ఎంత బాగున్నాయో. ఫిఫ్టీ రూపీస్ పావు కేజీ ఉన్నాయో, ఏం రేట్ ఉన్నాయో బయట అమ్మడానికి కూడా కష్టమే. సో ఇది సీజనల్ ఫ్రూట్ ఈత పండ్లు. మొత్తానికైతే ఫంక్షన్ అయిపోయింది. సో ఇది మొత్తానికి రెండు గంటలకు వస్తే ఐదు గంటలు అయింది.
ఎందుకైంది ఐదు గంటలు?
నీ వల్లనే అయింది.
నా వల్ల నేనేం చేసిన?
నువ్వే సిట్టింగ్లో కూర్చున్నావు, సిట్టింగ్ కూర్చున్నావు కాబట్టి ఇంత టైం పట్టింది. లేదంటే ఈ పాటికి ఎప్పుడో వెళ్ళిపోతుంటుంది.
ఇంకా రెండు గంటలు టైం ఉంది ఇంకా. చలో వాయి చలో.
హాయ్ ఫ్రెండ్స్, అండ్ ఇగో సడన్గా ఫంక్షన్ తినేసి బయటికి వెళ్తుంటే Zudio కనిపించింది. నిజంగా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను జూడియోకి వెళ్దామని చెప్పేసి. ఇగో జూడియోకి దాని పక్కనే ట్రెండ్స్ ఉంది. ఏ ఏరియా ఇది?
Nagole.
Nagole అంట, Nagole Zudio. అనుకోకుండా సో సడన్గా ఎప్పటి నుంచో వెళ్ళాలనుకున్నాను, ఈ రకంగా కలిసి వచ్చింది అనమాట. చూపిస్తాను, ఏదో చాలా తక్కువ రేటు ఉంటాయి అంటారు కదా, మనం కూడా చూద్దాం పారి.
అండ్ ఇంకా ఫంక్షన్ వచ్చేసి నాగోల్లో అన్నమాట. సో నిజంగా సో నేను ఎప్పటి నుంచో అనుకున్నాను Zudio Zudio అని చెప్పేసి యూట్యూబ్లో కానీ ఎక్కడ చూసినా కానీ ఈ మధ్య చాలా ఫేమస్ అయింది కదా ఈ షాపు. సో నేను కూడా చూద్దామని అసలు అనుకోలేదు. బట్ సడన్గా కనిపించే వరకు మా వారిని వెంటనే ఆపని చెప్పేసి జూడియోలోకి అయితే బయలుదేరాను. నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను. సో చాలామంది అంటున్నారు వెళ్ళిన వాళ్ళు రేటు ప్రైస్ చాలా తక్కువ ఉన్నాయని చెప్పేసి అని చెప్పేసి అంటే ఇంకా నేను కూడా కొన్ని కొన్ని యూట్యూబ్లో ఒక యూట్యూబర్ ఇంకో యూట్యూబ్ వీడియోస్ చాలామంది చూస్తూ నేర్చుకుంటూ ఉంటానన్నమాట. వాళ్ళ వీడియోలో ఉన్నది ఏంటిది, నా వీడియోలో లేనిది ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు, కంటెంట్ ఎలా ఉందని చెప్పేసి అట్లీస్ట్ చాలామందిని అయితే నేను ఫాలో అవుతాను. సో వాళ్ళ నుంచి కూడా మనం ఎంతో కొంత నేర్చుకొని మనం కూడా ముందుకు వెళ్ళాలన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా కొన్ని కొన్ని షార్ట్లో కానీ ఇది మధ్య చాలా ఫేమస్ అయిన Zudio, మీలో ఎంతమంది వెళ్ళారో కామెంట్ చేయండి. నిజంగా చెప్తున్నాను, నాకైతే అసలు ఏది నచ్చలేదు. అన్నీ two ninety nine, three ninety nine అంటారు కానీ సో ఆ ప్రైజ్ ఆ నైంటీ నైన్ వాళ్ళ అంటే వన్ రూపీతోనే కొంచెం తక్కువ లోయెస్ట్ లాగా చేసి చూపిస్తున్నారు. కానీ అంత ఏం సీన్ లేదన్నమాట. సో, క్వాలిటీ కూడా అంత ఏం పర్ఫెక్ట్‌గా లేదు. నాకు తెలిసైతే మామూలుగానే ఉంది. అంతగా అంటే చిన్న పిల్లలు ఓకే కానీ కొంచెం బెటర్, కానీ మరీ పెద్దవాళ్ళైతే అంతగా ఏం పర్ఫెక్ట్‌గా లేవని నా ఒపీనియన్. నిజమా కాదా? నాకైతే అసలు ఏది పెద్దగా నచ్చలేదు. ఏదో వెళ్ళాను కదా చూడాలని అని చెప్పేసి కొన్ని చూశాను. ఇంకా పిల్లలకైతే కొన్ని బట్టలు అలా తీసుకున్నాను. అంతే, ఇంకా పెద్దగా ఏం షాపింగ్ చేయలేదు. అక్కడికి అది చూసి ఇది చూసి ఫోర్ థౌజండ్ బిల్ అయిందన్నమాట. సో అనుకోకుండానే. <laughs> సో ఇది మా వారిని అడుగుతున్నాను టీ షర్ట్ తీసుకోవాలా అని చెప్పేసి. ఇంకా లక్కీ కొన్ని ఇలా షర్ట్లు, టీ షర్ట్లు, ప్యాంట్స్ అలా కొన్ని నైట్ ప్యాంట్స్ అలా తీసుకోవాలని అన్నీ చూస్తూ ఉన్నాను. బట్ రీ రేట్ అయితే నాకు అంత లోయెస్ట్ ఏం అనపడలేదు, పర్వాలేదు. రో త్రీ హండ్రెడ్, ఫోర్ హండ్రెడ్ అన్నీ అలా వన్ రూపీ కాస్ట్ తక్కువ అన్నీ అలా పెట్టారు రేట్లు అయితే. నాకైతే కొంచెం ఎక్కువనే అనిపించింది రేటు. నాకు the best అంటే ఏజియోనే అన్నమాట. ఏజియో ఆన్లైన్ షాపింగ్ బెస్ట్ నాకు తెలిసి. ఎందుకంటే నేను నేను అదే ఫాలో అవుతాను. క్వాలిటీ వైజ్ కూడా సూపర్ అండి. సో నేను అదే అన్నాను మా వారికి షాప్ వెళ్ళిన తర్వాత, నేను ఎందుకు ఏజియో ఏజియో అంటాను ఇప్పటికైనా నీకు అర్థమైందా అని చెప్పేసి. కొన్ని కుర్తీసు ఇవన్నీ చూస్తూ ఉన్నాను. సో టూ నైంటీ నైన్ కుర్తీసు, అలాగే త్రీ నైంటీ నైన్ కుర్తీసు, అలాగ అన్నీ నైంటీ నైనే. లాస్ట్కి వచ్చే నంబర్ వచ్చేసి అన్నీ నైంటీ నైనే ఉంటుందన్నమాట. సో మొత్తానికైతే అవి అంతేను క్వాలిటీ నిజంగా చెప్తున్నా, క్లాత్ క్వాలిటీ అయితే అంత బాగలేదు, పర్ఫెక్ట్గా లేదు. బట్ డైలీ వేర్ వేసుకోవడానికైతే ఏదో ఒకటి రెండు కావచ్చు, కానీ ఇక అంత పర్ఫెక్ట్గా అయితే ఏం లేదని నాకు అనిపించింది. నా ఒపీనియన్ అయితే ఇది. సో Zudio కి వెళ్ళిన తర్వాత సో మీలో ఎంతమంది వెళ్ళారు, మరి మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి.
అండ్ ఫ్రెండ్స్ చూసారు కదండి, మొత్తానికైతే Zudio లో ఆల్మోస్ట్ అయితే one and half hour shopping చేసామన్నమాట. సో అది వచ్చే వరకు చూస్తున్నారు కదా, సన్సెట్ కూడా అయిపోయింది. సో అది six thirty six o'clock అలా అయిపోయింది అనమాట రిటర్న్ అయ్యే వరకు. షాపింగ్ అయితే అంత పర్ఫెక్ట్గా ఏం లేదు, సో మామూలుగానే ఉన్నాయి. సో అది మా వారి షూస్, పిల్లలకి టీ షర్ట్స్, షార్ట్స్ అవే తీసుకున్నాము. నేను ఒకటి రెండు టాప్స్ తీసుకున్నాను అంతే అన్నమాట. దానికే ఫోర్ థౌజండ్ బిల్లు. సో ఏం చేస్తాం, తప్పదు. సో అది మొత్తానికైతే ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోయాము. ఇంటికి వచ్చేసరికి అయితే ఎయిట్ ఎయిట్ థర్టీ అలా అయిపోయిందన్నమాట. మొత్తానికైతే ఇది ఫంక్షన్. సో చెప్పాను కదా పట్టు పంచల ఫంక్షన్ అనేది. సో చాలామంది Hyderabad ఎప్పుడు వస్తారని అడిగారు, కానీ అసలు వీలు కుదరలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా అందరం కలుద్దాం. ఇది ఫ్రెండ్స్, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.